ఎంత అదృష్టమయ్యా అంటే మనం అక్కడికి వెళ్ళి చూసినా చూడలేకపోయినా అది చిదంబర రహస్యము అన్నారు. ఈ ప్రపంచంలో ఒక గొప్ప రహస్యం ఏమిటి అంటే చిదంబర రహస్యం పేరుంది. చిత్తంబరం, చిత్ అంటే జ్ఞానము అర్థం, చిత్ అంటే మనస్సు అర్థం, అంబరం అంటే వస్త్రము అర్థం, అంబరం అంటే ఆకాశము అర్థం. ఆయన దిగంబరుడే కాదు, చిదంబరుడు కూడా. ఆయన దేహము జ్ఞానమయమైన దేహం, దేహం అంతా జ్ఞానం అన్నమాట. జ్ఞానమయమైన దేహం కనుక ఆయన చిత్త అంబరహ, జ్ఞానమే వస్త్రముగా కలవాడు కనుక ఆయన చిదంబరేశ్వరుడు అన్నారు. అంతేకాదు, జ్ఞానమే ఆకాశ రూపంగా కలిగిన వాడు కనుక అది ఆయన పేరు చిదంబరుడు అన్నారు. ఈ చిదంబర స్వామిని వ్యాఘ్రపాద మహర్షి దర్శనం చేశాడు. మన భూలోకానికి ఐదు పాంచభౌతిక లింగాలు వచ్చాయి. కాళహస్తిలో వాయులింగము, జంబుకేశ్వరంలో జలలింగము, కంచిలో భూలింగం అంటే సైకితలింగము, ఇలా అరుణేశ్వరంలో అగ్నిలింగము, ఇక్కడ ఆకాశలింగము అన్నారు. అది చిదంబర రహస్యం. ఎన్ని రహస్యాలు ఉన్నాయో ఈ గుడిలో, ఆ దేవుళ్ళో. ఏమిటి ఆ చిదంబర రహస్యం అంటే అక్కడ మూడు మూర్తులు ఉంటాయి చిదంబరంలో. ఎదురుకుండా గుడిలో ప్రవేశించిన వెంటనే nataraja swamy దర్శనం అవుతుంది. ఆ నటరాజు నాట్యం చేస్తున్న భంగిమ అది. అది ఆకాశతత్వానికి ప్రతీక కనుక ఆకాశలింగానికి స్వరూపం, అది సగుణము. ఒక ప్రక్కని స్వామివారి యొక్క నిర్గుణ తేజపుంజమైనటువంటి స్ఫటికలింగం ఉంటుంది. స్ఫటికలింగం ఇది సగుణమా అంటే సగుణమే, నిర్గుణమా అంటే నిర్గుణమే. కనుక నిర్గుణము సగుణము రెండూ కలుపున్న ఒక మూర్తి ఒక ప్రక్కన ఉంటుంది. ఇదిగో ఇంకో ప్రక్క మూర్తే ఇది రహస్యం. అదేమిటయ్యా అంటే అక్కడ బంగారపు బిల్వదళాల మాల కనపడుతుంది, అంతే, అదొక్కటే కనపడుతుంది. అది కూడా తెర అడ్డు వేసి ఉంటుంది, తెర అడ్డు వేసి ఉంటుంది. ఆ తెర వెనకాల స్పష్టాస్పష్టంగా కనబడుతుంది. అర్చక స్వామి అనుగ్రహం ఉంటే కొంచెం పక్కకు తొలగిస్తారు, మనం ఆ లింగాన్ని చూడగలుగుతాం. లింగం ఏమి ఉండదు, ఆకాశరూప తత్వం, శూన్యం అనమాట. ఆ బిల్వదళాలను బట్టి అదే ఆకాశలింగంగా మనం గుర్తించాలి. ఇది మూడు స్వరూపాలు. అక్కడ ఉన్న రహస్యం ఏమిటయ్యా అంటే మొత్తం అయస్కాంత క్షేత్రంగా చెప్పబడింది. శాస్త్రవేత్తలు దాన్ని అయస్కాంత క్షేత్రంగా చెప్పారు. ఏమిటయ్యా అయస్కాంత క్షేత్రం అంటే మొత్తం భూమండలానికి మధ్యలో ఏ రేఖ, ఏ బొట్టు అయితే, ఏ బిందువు అయితే ఉందో ఆ బిందువుట nataraja swamy కాలి బొటన వేలు గోరి కింద ఉందిటండి. బొటన వేలు కింద భూమధ్య రేఖ యొక్క మధ్య బిందువు ఉందట. అయస్కాంత క్షేత్రం యొక్క నాభిస్థానం ఏదైతే ఉందో అక్కడ స్వామివారు బొటన వేలు పెట్టి ఉంటారు. అంటే మొత్తం భూమండలాన్ని అంతనే ఆయన కేవలం బొటన వేలు మీద ధరిస్తున్న మహానుభావుడు కనుక ఆయనకి ఒక రహస్యము, అది చిదంబర రహస్యము అన్నారు. ఇంకో చిత్రం ఏమిటంటే ఆ ఆలయానికి మన దేహంతో ఉన్న సంబంధాలు ఉన్నాయి.
మానవ దేహ సంబంధాలు అక్కడ చిదంబరానికి ఉన్నాయి. ఏమిటయ్యా అంటే మనకి 9 రంధ్రాలు ఉన్నాయి, 9 రంధ్రాలు. అక్కడ ఆ ఆలయానికి 9 ద్వారాలు ఉంటాయి. చిత్రం చూడండి, 40 ఎకరాల విస్తీర్ణమైన భూమండలంలో ఆ మహానుభావుడు ప్రతిష్ఠింపబడ్డాడు. 13వ శతాబ్దంలో దాన్ని గుడి కట్టారు. వ్యాఘ్రపాద మహర్షి దర్శనం చేశాడు, దర్శనం చేసి మనకి అందించాడు. 9 ద్వారాలు ఉంటాయి, మనకి 9 రంధ్రాలు ఉంటాయి. ఇంకో చిత్రం ఏమిటంటే అక్కడ గోపురం ఉంటుంది, స్వామివారి గోపురం. ఆ గోపురానికి సరిగ్గా 2106 21 600, 2016 21,600 బంగారు రేకులతో కప్పి ఉంటుంది ఆ గోపురం. 21,600 బంగారు రేకులతోటి కప్పి ఉంటుంది ఆ గోపురం. ఏమిటి రహస్యం? మన దేహంలో నిరంతరము ఉచ్ఛ్వాస నిశ్వాసలు 21,600 సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసలు విడుస్తాం. అంటే మన దేహానికి ఏది మూలాధారమో అదిగో అక్కడ గుడి రూపంగా ఉంది, అక్కడ పెద్ద గోపురం రూపంగా ఉంది. ఆ గోపురంలోంచే వచ్చింది ఈ భౌతిక దేహం. ఇంకో చిత్రం ఏమిటంటే దానికి 72,000 బంగారుపు మేకులు తాపడం చేశారు. రేకులు బిగించాలి కదా, ఆ రేకుల్ని 72,000 బంగారపు మేకులతో తాపడం చేశారు. ఏమిటి రహస్యం అన్నారు. మన దేహంలో 72,000 నాడులు ఉన్నాయి. ఆ నాడులే అక్కడ మేకులుగా సంకేతం. అక్కడి నుంచి వచ్చింది మనకి దేహం తాలూకు లోపల రహస్యాలన్నీ కూడా. అంతేకాదు, మన దేహానికి ఎడం వైపున గుండెకాయ ఉంటుంది. ఆ స్వామి ఎడం వైపుని శివకామ